నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం.
అవును.
ప్రాచీన భారతీయ ఆలోచన ప్రకారం అహోరాత్ర రశ్ములు అనేవి సమయాన్ని ఎలా కొలుస్తాయనేది మన చర్చ అహోరాత్ర రశ్ములు కాలమాపనం అనే మూలగ్రంథం ఆధారంగా ఉంటుంది.
అవును, కాలం పట్ల ఇది చాలా విలక్షణమైన దృష్టికోణం కదా. దాన్ని అర్థం చేసుకోవటమే మన ప్రయత్నం.
కరెక్ట్. ఈ మూలగ్రంథం అహోరాత్రను అంటే ఈ పగలు రాత్రి చక్రాన్ని ప్రాణ, అపాన, ఉదాన లాంటి జీవశక్తులతో ఎలా ముడిపెడుతోందో కూడా చెబుతోంది.
అలాగే మిత్రావరుణుల వంటి వైదిక దేవతల ప్రస్తావన కూడా వస్తుంది.
అవును. సరే, ముందు దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. అసలు అహన్, రాత్రి అంటే ఏమిటి? అక్కడ మొదలు పెడదామా?
తప్పకుండా. మూలగ్రంథం ప్రకారం చూస్తే అహన్ అంటే పగలు. ఇది ప్రాణరశ్మికి సంబంధించింది.
ప్రాణరశ్మి.
అలాగే రాత్రి అంటే రాత్రికాలం. ఇది అపానరశ్మికి సంబంధించిందనమాట.
ఓకే,
ఇవి కేవలం పేర్లు కాదు. పగలు ప్రాణశక్తి, రాత్రి అపానశక్తి. ఎక్కువగా ఉంటాయనే ఒక భావన ఉంది కదా, దాన్ని ప్రతిబింబిస్తాయివి.
అర్థమైంది. అయితే ఇన్ని రశ్ములుండగా ప్రత్యేకంగా వీటినే కాలమాపకాలుగా ఎందుకు తీసుకున్నారు? కేవలం పగలు రాత్రికి సంబంధించినవి కాబట్టి సరిపోయిందా?
అక్కడే అసలు విషయముంది. మూలం ఏం చెప్తోందంటే, ఈ ప్రాణ, అపాన, ఉదాన రశ్ములు, అలాగే మాస, ఋతురశ్ములు కూడా, వీటన్నిటినే కాలమాపకాలుగా ఎందుకు పరిగణించారంటే వాటిలో ఒక ప్రత్యేక లక్షణముంది.
ఏమిటది?
తమోగుణం. అది అత్యల్పంగా ఉండడం.
తమోగుణం అంటే ఒక రకమైన జడత్వం లాంటిదా?
అవును, జడత్వం లేదా నిరోధకత అనుకోవచ్చు. ఈ రశ్ములలో అది దాదాపు 0 అన్మాట. అందువల్ల అవి నిరంతరాయంగా, చాలా స్థిరంగా కదలగలవు.
ఓ,
ఈ లక్షణం వాటిని సంపూర్ణమైన కాలతత్వంకు చాలా దగ్గరగా తీసుకెళ్తోంది. అంటే కాలంలాంటివే, కాని కాలం కాదు.
సరే.
ఈ స్థిరత్వముంది చూసారా, అదే వాటిని సమయాన్ని కొలవడానికి పర్ఫెక్ట్ సాధనాలుగా మార్చింది. ఇది చాలా కీలకమైన పాయింట్.
నిజమే, స్థిరత్వం లేకపోతే కొలవడానికి ఆధారం ఉండదు కదా.
సరే, మరి ఈ అహన్ననే పగటికాలాన్ని ఎలా కొల్చారు? దాని వెనక పద్ధతేంటి?
మూలం ప్రకారం అహన్ అంటే 6 అక్షరాలు అంటారు.
6 అక్షరాలు.
వాటితో తయారైన ఒక ప్రాణరశ్మి ఉంటుంది కదా, దాని యొక్క ఒక స్పందన.
స్పందన.
అంటే ఒక పల్స్ లాంటిదా, కంపనం.
అవును, ఒక పల్స్ లేదా వైబ్రేషన్ అనుకోవచ్చు. ఆ ఒక్క స్పందనకు పట్టే సమయమే అహన్. ఈ అక్షరాలు అనేవి బహుశా ఆ కంపనం యొక్క క్వాలిటీని చెప్పే బేసిక్ యూనిట్సేమో.
ఆసక్తికరంగా ఉంది.
మూలం ఇంకో విషయం కూడా చెబుతోంది. దీన్ని ఆధునిక కాలంలో సెకనుని ఎలా డిఫైన్ చేస్తారు?
ఆ సీజియం-133 అణువు ఆధారంగా కదా దాని రేడియేషన్ సైకిల్స్?
కరెక్ట్. ఆ సీజియం అణువు స్థిరమైన ఫ్రీక్వెన్సీతో ఎలాగైతే కొలతకు ఆధారమయ్యిందో ఆ పోలిక ఇక్కడిచ్చారు.
ఓ, అలాగా.
అయితే ఇది చాలా ముఖ్యం, జాగ్రత్తగా గమనించాలి. ఇది కేవలం కొలమాన సూత్రం గురించే పోలిక.
అంటే?
అంటే ఏదైనా ఒక స్థిరమైన ప్రక్రియను ప్రమాణంగా వాడటమనే ఆలోచనలో సారూప్యత ఉంది. అంతేకాని ప్రాణరశ్మి సీజియం అణువు ఒక్కటే అని కాదు.
అర్థమైంది, స్పష్టంగా చెప్పారు.
అలాగే మీటర్ కొలతకు ప్లాటినం ఇరేడియం కడ్డీ వాడేవారు కదా పూర్వం?
అవును.
ఆ కడ్డీయే స్పేస్ కాదు కదా, దాని పొడవు ఒక స్టాండర్డ్ అంతే. అలాగే ఈ రశ్ములు కాలానికి కొలమానాలన్నమాట.
చాలా స్పష్టంగా ఉందిప్పుడు. ఆ పోలిక పద్ధతి గురించి మాత్రమే, వస్తువు గురించి కాదు. సరే, మరి రాత్రి సంగతేంటి? దాన్నెలా కొలుస్తారు?
అదే లాజిక్. రాత్రిని 16 అక్షరాలతో తయారైన అపాన రశ్మి యొక్క ఒక స్పందనకు పట్టే సమయంగా నిర్వచించారు.
16 అక్షరాలు అంటే ఎక్కువ ఉన్నాయి.
అవును, మూలంలో దీన్ని 4 అక్షరాల చొప్పున 4 సమూహాలుగా కూడా చెప్పారు. అంటే 4 × 4 = 16 అన్నమాట. దీన్నంతటినీ కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ వ్యవస్థ కేవలం ఊహల్లోంచి పుట్టింది కాదనిపిస్తుంది.
ఎందుకలా?
ఎందుకంటే పగలు ప్రాణశక్తి, రాత్రి అపానశక్తి ఎక్కువగా ఉంటుందనే జీవలయలతో, అంటే బయోలాజికల్ రిథమ్స్తో దీన్ని ముడిపెడుతున్నారు కదా.
అవును.
దాన్ని బట్టి చూస్తే ఈ ప్రాచీన వ్యవస్థ బహుశా విశ్వంలో ఉన్న లయలను, మన శరీరంలోని జీవలయలను రెండింటినీ కలిపి చూడటానికి ప్రయత్నించిందేమో అనిపిస్తుంది.
అద్భుతం. అంటే ఈ ప్రాచీన వ్యవస్థ ప్రకారం కొన్ని సూక్ష్మ రశ్ములు, వాటిలో తమోగుణం తక్కువగా ఉండడం వల్ల చాలా స్థిరంగా ఉంటాయి.
అవును.
ఆ స్థిరత్వం కారణంగా అవి నమ్మదగిన టైం కీపర్స్గా పనిచేస్తాయన్నమాట.
సరిగ్గా చెప్పారు.
వాటి కంపన కాలాలనే అహన్ రాత్రిగా నిర్వచించారు. ఇది నిజంగా కాలం గురించి మనం సాధారణంగా ఆలోచించేదానికి భిన్నంగా ఉంది.
అవును, ఒక్కసారి క్లుప్తంగా చెప్పుకుంటే అహోరాత్ర రశ్ములు ప్రాణ అపాన శక్తులతో కనెక్ట్ అయ్యున్నాయి.
రైట్.
వాటిలో తమోగుణం తక్కువగా ఉండటమే వాటిని మంచి కాలమాపకాలుగా మార్చింది.
ఓకే.
అహన్ ఏమో ప్రాణరశ్మి స్పందన, రాత్రి ఏమో అపాన రశ్మి స్పందన. వాటి అక్షర నిర్మాణాన్ని బట్టి ఈ డెఫినిషన్స్ ఇచ్చారు. అంటే స్థిరమైన కంపనం ద్వారా సమయాన్ని కొలవడమనే ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఇక్కడ కనిపిస్తోంది.
చాలా బావుంది. సరే, ఈ మూల గ్రంథం ఇచ్చిన ఈ ఆలోచనల నేపథ్యంలో శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలిపెడదాం.
తప్పకుండా.
ఇలా సూక్ష్మశక్తి కంపనల ద్వారా సమయాన్ని కొలిచే ఈ ప్రాచీన వ్యవస్థను చూస్తే మన ఆధునిక సైన్స్ ఉంది కదా, అంటే quantum physics కావచ్చు, లేదా మన బయోలాజికల్ క్లాక్స్ మీద జరిగే రీసెర్చ్ కావచ్చు, ఈ ఆధునిక అవగాహనకు ఈ ప్రాచీన ఆలోచనలకు మధ్య ఏదైనా సంబంధం ఉండే అవకాశం ఉందా? లేదా వీటిలో కొన్ని ప్రతిధ్వనులు మనకు ఇప్పుడు వినిపిస్తున్నాయా? ఏమంటారు?
అది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. దాని గురించి మనం లోతుగా అన్వేషించవచ్చు.